హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి డేట్ వచ్చేసి 26వ తారీఖు, 26వ తారీఖు 4వ నెల 2025. ఈరోజు వచ్చేసి టైం వచ్చేసి పొద్దున 6:30. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఈ మూడు కార్లు తీసుకొని వస్తున్నామండి. ఒకటి వచ్చేసి స్విఫ్ట్, ఇది వచ్చేసి VXI 2007 model. ఇది మనకు RRC వచ్చేసి 2029 వరకు ఉన్నది. దీని ఫుల్ వీడియో కూడా పెడతాం. ఇది వచ్చేసి ఆల్ట్రోజ్ 2020 model, petrol vehicle, Altroz top end vehicle చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ గిట్ల వస్తాయి. ఇది వచ్చేసి ఎర్టిగా, మారుతి ఎర్టిగా 2016 మోడలు, డీజిల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి SHVS. దీనికి సపరేట్ వీడియో కూడా పెడతామండి. ఎందుకంటే ఇప్పుడే తీసుకొని వస్తాను హైదరాబాద్ నుంచి వెహికల్. మూడు వెహికల్ చూసుకోవచ్చు. మీకు దీని సపరేట్ వీడియో కూడా, ఒక్కొక్క బండిది సపరేట్. ఇది ఎర్టిగా అండి, 2016 మోడలు. చాలామంది ఎర్టిగాలు అడుగుతారు. ఇది వచ్చేసి మారుతి ఎర్టిగా. ఇది వచ్చేసి ఆల్ట్రోజు, అది వచ్చేసి స్విఫ్ట్. ఇది మా ఆల్ట్రోజు వచ్చేసి మీకు 2020 మోడలు చూసుకోవచ్చు. సెంట్రల్ ఏసీ ఇట్లా వస్తుంది. దీని ఫుల్ వీడియోలు కూడా ఒక్కొక్క బండి మళ్ళీ సపరేట్ సపరేట్ వీడియో కూడా పెడతామండి. ఇది వచ్చేసి రెడ్ కలరు చూసుకోవచ్చు, అలాయ్ వీలు, ఆల్ట్రోజు. ఇది వచ్చేసి స్విఫ్ట్ VXI 2007 model. చాలామంది అడుగుతారు కదా తక్కువ బడ్జెట్ అని, చాలా తక్కువ బడ్జెట్లో ఇది. దీనికి వచ్చేసి పవర్ విండోస్ వస్తాయి, చూసుకోవచ్చు. సీట్ ఇట్లా ఇక వాషింగ్ ఇట్లా చేయలేదు, ఇప్పుడే తీసుకొని వస్తాను వెహికల్. ఒక్కొక్కటి సపరేట్ సపరేట్ వీడియో కూడా పెడతామండి. ఇది వచ్చేసి మీకు చూసుకోవచ్చు, మొత్తం తెలంగాణ వెహికలే. ఇది వచ్చేసి మీకు ఈ స్విఫ్ట్ మాత్రం ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా, ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి కాబట్టి ఈ రెండింటికి నడుస్తుంది. ఈ రెండు మాత్రం ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తాయండి రెండు వెహికల్. ఆల్ట్రోజు దీన్ని ఒక్కొక్క వీడియో సపరేట్గా ఆఫీస్కి పోయిన తర్వాత పెడతామండి. ఇది వచ్చేసి చూసుకోవచ్చు.
మూడు బండ్లు అయితే ఈరోజు మీకు తీసుకొని వస్తున్నామండి. హైదరాబాద్ నుంచి తీసుకొని వస్తున్నాం. రెండు బండ్లేమో మన తెలంగాణ, ఒకటేమో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. రెండింటికి పనిచేస్తుంది. వచ్చేసి మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీకు ఎవరికన్నా దీనికి ఫుల్ వీడియో కూడా స్విఫ్ట్ డిజైర్, సారీ, మారుతి ఎర్టిగా అయినా ఆల్ట్రోజ్ అయినా సపరేట్ సపరేట్ వీడియోలు పెడతా అండి. Okay friends, right.